హిజ్కియా దుఃఖంతో తన ఇంట్లో ఏడుస్తా కూర్చున్నాడు. ఒంటి నిండా వచ్చిన రోగం ద్వారా, ఆ బలహీనత ద్వారా ఏడుస్తూ ఏడుస్తున్న హిజ్కియా దగ్గరికి దేవుడు ఒక యాజకుడిని పంపించి, ఇక తన ఇంటిని చక్కబెట్టుకోమని చెప్పు అని చెప్పేశాడు. అతను వచ్చాడు. హిజ్కియా రాజా, నీ ఇంటిని చక్కబెట్టుకోమని ప్రభు చెప్పమన్నాడు. ఇక నీ పని అయిపోయింది. వీలునామా రాయాలనుకుంటే ఎవరెవరికి రాస్తావో రాసేయి, రాజ్యాన్ని ఎవరికి అప్పగిస్తావో అప్పగిచ్చేయి, గుర్రాలు ఎవరికి ఇస్తావో, రథాలు ఎవరికి ఇస్తావో, లేదా బంగారం ఎవరికి ఇస్తావో, వెండి ఎవరికి ఇస్తావో అంతా పనిచేసేయి, నీవు ఎవరికి పనికి వాళ్ళకి ఇచ్చేసేయి అని చెప్పేసి వెళ్ళిపోతే వెంటనే దుఃఖంతో ఒకే ఒక్క ప్రార్థన చేశాడు హిజ్కియా. ఏమని ప్రార్థన చేశాడు తెలుసా? నీ దృష్టికి నేను ఎలా ఉన్నానో యథార్థ హృదయుడిగా, నీ సన్నిధిని నేను ఎలా నడుచుకున్నానో, నీ దృష్టికి అనుకూలంగా నేను ఎలా జీవించానో ఒక్కసారి కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవా అన్నాడు. అంతేనండి. ఈ రోజున దేవుడు మన దుఃఖం తొలగించాలంటే మన నడక బాగుండాలి. దుఃఖంతో ఉన్న మనల్ని దేవుడు ఆదరించాలంటే మన ప్రవర్తన సరిగా ఉండాలి. దుఃఖంతో ఉన్న మనల్ని దేవుడు ఆదరించి ఓదార్చి హక్కును చేర్చుకోవాలంటే హిజ్కియా అంటాడు కదా, నీ దృష్టికి నేను ఎలా నడుచుకున్నానో, యథార్థుడిగా వంతుడిగా ఎలా జీవించానో, ఇదిగో నీ సన్నిధిలో నేను ఎలా నడుచుకున్నాను ఒక్కసారి కృపతో జ్ఞాపకం చేసుకో. ఒకే ఒక్క మాట అడిగాడండి. ఆ మాట అడిగి అడగక మునిపే పరలోకం నుంచి జవాబు భూలోకానికి దిగి వచ్చింది. ఆమేన్ చెప్పండి. తిరిగి వెళ్ళిపోతున్నటువంటి యాజకుడితో దేవుడు మాట్లాడడం మొదలుపెట్టాడు. మరలా వెళ్ళు. ఎన్ని సంవత్సరాలు? 15 సంవత్సరాల ఆయుష్ను పొడిగిస్తున్నాను. గట్టిగా దేవుని స్తోత్రం చెప్పండి. ఈ రోజున ఒక్క ప్రార్థన 15 సంవత్సరాల ఆయుష్నిచ్చిందే. ఒక్క ప్రార్థన ఆరోగ్యాన్ని కలుగు చేసి అనారోగ్యం అంతటిని తొలగించిందే. దుఃఖం నాట్యంగా మార్చబడింది. ప్రభు ఓదార్చాడు. మరి ఎన్నిసార్లు ప్రార్థన చేస్తున్నాం? ఎన్ని సమస్యల కొరకు ఈ సమస్యలు తీరాలయ్యా అని ప్రార్థన చేస్తున్నాం? ఈ రోజున మన ప్రార్థనలో యథార్థత ఉండాలి. మనం చేసే ప్రార్థనలో ఆయన చిత్తం ఉండాలి. మనం చేసే ప్రార్థనలో ఆయన కూడా కలిసి ఉండేటట్లుగా మన ప్రార్థన మార్చబడితే పరలోకం నుంచి జవాబు వెను వెంటనే నీ ఇంటికి దిగివచ్చునుగాక. ఆయన అంటున్నాడు, దుఃఖపడేవారు ధన్యులు, ధన్యులు, వారు ఓదార్చబడతారు. వెంటనే ఓదార్చబడ్డాడు హిజ్కియా, వెంటనే ఓదార్చబడింది హన్న, వెంటనే ఓదార్చబడ్డాడు దావీదు. ఈ రోజు నీ మాటలు వింటున్న మనందరి జీవితంలో ఎంతమంది చెబుతున్న ఓదార్పు కలగట్లా.
ఎంతమంది పలకరిస్తున్నా, నాన్న వాళ్ళు పలకరిస్తున్నా, బంధువులు పలకరిస్తున్నా, రక్త సంబంధికులు పలకరిస్తున్నా, సేవకులు పలకరిస్తున్నా ఓదార్పు కలగట్లా. ఈ రోజున ప్రభువు మాట్లాడుతున్నాడు, దుఃఖపడుతున్నావా? కలవరాల్లో ఉన్నావా? కష్టాల్లో నలిగిపోతున్నావా? ఇక నా పరిస్థితి రేపేంటి అని చింతతో ఉన్నావా? నీ భారము యెహోవా మీద మోపు. ఆయన అంటున్నాడు, నా యొద్దకు రండి, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు ఏం కలుగు చేస్తాను? విశ్రాంతి కలుగు చేస్తాను. ఆయన విశ్రాంతి కలుగు చేసే దేవుడు. నీవు ఆత్మ విషయంలో దీనుడిగా మార్చబడాలి. నీవు దుఃఖంతో ఉన్నావు కదా, నీ దుఃఖం ఓదార్చబడాలంటే నీవు ప్రతి విషయంలో దేవునికి యథార్థవంతుడిగా మార్చబడాలి. నీవు దేవునితో నడిచేవానిగా మార్చబడాలి. నీవు దేవునితో సహవాసం చేసేవానిగా మార్చబడాలి. ఈ విధంగా నీవు మార్చబడితే ఈ రోజు నుంచి నీ దుఃఖము తొలగించబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. ఈ రోజు నుంచి నీ దుఃఖం తొలగిపోబోతుంది. ఆమేన్ చెప్పండి. ఈ రోజు నుంచి ఆయనే దిగివచ్చి నిన్ను ఓదార్చునుగాక.